అందరికీ నమస్తే అండి. నా పేరు కిరణ్ కుమార్. మా ఫామ్ వచ్చేసి ములకలపల్లి గ్రామం, తుర్కపల్లి మండలము, యాదాద్రి భువనగిరి జిల్లా, తెలంగాణ అండి. మేము ఇక్కడ 2009 నుంచి మా గురువుగారు ప్రతాప్ గారితో కలిసి మేము ఇక్కడ వ్యవసాయం చేద్దామనే ఉద్దేశంతో, నేను బేసిక్గా న్యాయవాదిని అయ్యుండి కూడా మా గురువుగారు న్యాయవాది, మేమిద్దరం కూడా ఇక్కడ వ్యవసాయం చేయాలి, ఏదన్నా న్యాచురల్గా మనము వ్యవసాయం చేయాలి అనే ఉద్దేశంతో మేము ఇక్కడ ఈ ములకలపల్లి గ్రామంలో ఈ వ్యవసాయం స్టార్ట్ చేయడం జరిగిందండి. మేము స్టార్టింగ్లో కొద్దిగా పప్పాయ, మునగ వేయడం జరిగిందండి. దానికి అనుబంధంగా నాటుకోళ్ళు పెంచాలి అనే ఉద్దేశంతో మేము స్టార్టింగ్లో మాకు డైరీ ఫామ్తో పాటు నాటుకోళ్ళు కూడా పెంచడం జరిగిందండి. నాటుకోళ్ళలో మేము స్టార్టింగ్లో యాసిల్ అంటే మనకు ఏదైతే భీమవరం అంటారో, భీమవరము, ఈ మెట్టవాటము, ఇటువంటి పెట్టెలు పుంజులు తేవడం జరిగిందండి. స్టార్టింగ్లో దీన్ని ఒక బిజినెస్ లాగా కన్వర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో నేను ఏం చేసిన అంటే, నా ఆలోచన, ఇప్పుడు మనం ఏదన్నా కోళ్ళు కొనుక్కోపోయే వాళ్ళు మన దగ్గర, అంటే కోడి పిల్లలు ఎవరైనా చిన్న చిన్న రైతులు కొనుక్కొని పోతే వాళ్ళకు ఎర్నింగ్స్ అనేవి అంటే సంపాదన అనేది మల్టిపుల్గా ఉండాలి. అంటే వాళ్ళకు కోడి అమ్ముకుంటే రావాలి, గుడ్డు అమ్ముకున్నా రావాలి, తర్వాత కోళ్ళు పొదగాలి, గుడ్లు పెట్టాయి, ఆ పొదిగిన కోళ్ళతోటి పిల్లలు కావాలి, ఇట్లా మల్టిపుల్గా అంటే 4 రకాలుగా ఉండాలి అనే ఒక కాన్సెప్ట్ తోటి నేనేం చేసినాను, నేను మల్టిపుల్గా ఉండాలనే ఉద్దేశంతో నేను పుంజులు వచ్చేసి అసిల్ పుంజులు తీసుకోవడం జరిగిందండి. ఇప్పుడు మా బ్రీడింగ్లో ఈ పెట్టెలు వచ్చేసి మీడియం యాసిల్ ఉన్నాయండి, తర్వాత కొన్ని సోనాలి ఉన్నాయి. ఇప్పుడు అది చూస్తే నేకడ్ నెక్ అండి, అది ఈ మెడ మీద దానికి జుట్టు ఉండదు, దీన్ని నేకడ్ నెక్ అంటారు. దీంట్లో నాటుకోళ్ళు కూడా ఉన్నాయి. ఇవి గుడ్లు పెట్టి పొదిగేటువంటి కోళ్ళు కూడా ఉన్నాయండి, ఊరుకోళ్ళు అంటాం కదా. వాటి తత్వం ఎట్లా ఉంటుందంటే అవి గుడ్లు పెడతాయి, గుడ్ల మీద కూర్చొని పొదుగుతాయండి. అటువంటి కోళ్ళు ఉన్నాయి, ఈ మీడియం యాసిలు ఉన్నాయి, తర్వాత యాసిలు ఉన్నాయి, తర్వాత సోనాలి కూడా ఉన్నాయండి. దీంట్లో పెట్టల్లో పుంజులు వచ్చేసి అన్నీ కూడా యాసిల్ పుంజులు, కొన్ని నార్మల్ పుంజులు. వీటి ద్వారా వచ్చేటువంటి పిల్లలు మల్టిపుల్గా ఉండాలి అనే ఉద్దేశంతో ఇది నా ఓన్ ఐడియాతో క్రియేట్ చేసుకున్న బ్రీడ్ అండి ఇది. దీంట్లో నాట్లు ఉన్నాయి, సోనాలి ఉన్నాయి, తర్వాత యాసిల్ ఉన్నాయి, మీడియం యాసిల్ ఉన్నాయి. మొత్తం 4 బ్రీడ్ల పెట్టెలు. పుంజులు వచ్చేసి మాత్రము మ్యాక్సిమం యాసిల్ పుంజులే అండి. అన్ని భీమవరం మన పందెం కోళ్ళకు సంబంధించిన జాతి పుంజులు ఉన్నాయండి. ఇవి తీసుకోవడం వల్ల మనకు లాభం ఏంది అంటే, మన దగ్గర ఎవరైనా 100 చిక్స్ తీసుకోపోతే దీంట్లో కొన్ని చిక్స్ పిల్లలు చేసేటువంటి కోళ్ళుగా తయారవుతాయి. అంటే అవి గుడ్ల మీద కూర్చొని పిల్లలు చేసేటువంటి కోళ్ళు కొన్ని ఉంటాయి, కొన్ని కటింగ్కి వచ్చే కోళ్ళు ఉంటాయి, కొన్నేమో మనకు గుడ్లు పెట్టేటువంటి కోళ్ళు ఉంటాయి. ఈ విధంగా ఉండడం వల్ల మన దగ్గర ఎవరైనా పిల్లలు తీసుకుపోతే వాళ్ళకు గుడ్డు మీద ఆదాయం వస్తుంది, తర్వాత కోడి పెద్దగా అయితే అమ్ముకుంటే మాంసం మీద ఆదాయం వస్తుంది. తర్వాత కొన్ని గుడ్లు పెట్టే కుక్కుడు కూర్చునే కోళ్ళు, పిల్లలు చేసే కోళ్ళు కూడా ఉంటాయి కాబట్టి అవి పిల్లలు చేస్తే మళ్ళీ ప్రొడక్షన్ కూడా పెరుగుతుంది. ఈ విధంగా మనము మల్టిపుల్గా ఉండాలి అనే ఉద్దేశంతో నేను ఈ విధంగా డిజైన్ చేసుకోవడం జరిగిందండి. దీంట్లో చాలామందికి అనుకుంటారు దీంట్లో నాటుకోడి పెట్టలు లేవు, ఇవి నాటుకోళ్ళు కావు అని. నేనే చెప్తున్నానండి, దీంట్లో నాటుకోళ్ళు కూడా ఉన్నాయి. దీంట్లో నాటుకోళ్ళు ఉన్నాయి, యాసిల్ ఉన్నాయి, మీడియం యాసిల్ ఉన్నాయి, తర్వాత సోనాలి ఉన్నాయి. ఈ విధంగా 4 బ్రీడ్లని ఒకటే దగ్గర చేర్చి మంచి జాతి పుంజులతోటి, తర్వాత మామూలు మన నాటు పుంజులతోటి తొక్కించడం వల్ల మనకు వచ్చేటువంటి ప్రొడక్షన్ ఏదైతే ఉందో అది 4 విధాలుగా పనికి రావాలి అనే ఉద్దేశంతో నేను ఈ బ్రీడ్ డిజైన్ చేసుకున్నాను అండి. దీనివల్ల నాకు అవుట్పుట్ మంచిగా ఉందండి. నేను నా దగ్గర టెస్ట్ చేసినాను, నా దగ్గర పిల్లలు కూడా చాలా గ్రోత్ ఫాస్ట్గా వస్తున్నది. తర్వాత అవి సేలింగ్కి కూడా మంచిగా ఉన్నవి, ఎగ్ ప్రొడక్షన్ కూడా బాగుంది వాటిది. నేను అన్ని రకాలుగా నా దగ్గర ట్రయల్స్ చేసుకున్న తర్వాత మాత్రమే నేను ఈ బ్రీడ్ డిజైన్ చేసుకున్నానండి. ఈ బ్రీడు మనం మెయింటైన్ చేయడం వల్ల రైతుకు లాభము. రైతుకి ఏముంటుందంటే కష్టపడతాడు. కోడి మనకు కొన్ని బ్రీడ్లు ఉంటాయి, సోనాలి ఉంటుంది, 4 నెలల్లో వస్తుంది. ఈ బ్రీడ్ ఉంది, ఇది కొంచెం లేటుగా వస్తుంది మనకు చేతికి లేటుగా వచ్చినా కానీ మల్టిపుల్గా లాభం రావాలి అనే ఉద్దేశంతో మనకు ఎగ్ ఇచ్చేవి, తర్వాత మీటుకు మనకు వచ్చేవి, తర్వాత మనకు మళ్ళీ రీప్రొడక్షన్ చేసేవి, అంటే మళ్ళీ గుడ్లు పెట్టి కూర్చొని పొదిగి పిల్లలు చేసి తిప్పే కోళ్ళు కూడా మనం దీంట్లో జమ చేయడం జరిగిందండి. ఈ విధంగా మనం 4 బ్రీడ్లని మనం ఒక దగ్గర వేసి ప్రొడక్షన్ చేస్తున్నామండి. ఇవన్నీ కూడా మన దగ్గర బ్రీడర్లు వచ్చేసి సుమారుగా మనకు 200 దాకా ఉన్నాయండి. 200 వరకు ఉన్నాయి పెట్టెలు. దీంట్లో పుంజులు కూడా దగ్గర దగ్గర ఒక 20 వరకు పుంజులు ఉన్నాయి. మనకు వీటి నుంచి వచ్చే ఎగ్స్ని మేము ప్రతిరోజు కలెక్ట్ చేస్తామండి. రోజు ఇప్పుడు మనకు రోజు నుంచి 30 నుంచి 50 గుడ్ల వరకు కూడా, ఒక్కో రోజు 50 వస్తాయి, ఒక రోజు తక్కువ వస్తాయండి. ఈ గుడ్లన్నీ జమ చేస్తాము. ఈ గుడ్లు జమ చేసినవి ప్రతి వారం రోజులకు 10 రోజులకు ఒకసారి మనకు వచ్చే ప్రొడక్షన్ అంటే మనకు 400 నుంచి 500 గుడ్ల వరకు జమ చేసి ఇవన్నీ కూడా మనకు ఇంక్యుబేటర్లో పెట్టడం జరుగుతుందండి. ఇంక్యుబేటర్లో పెట్టి అవి వచ్చే బ్యాచ్ దీంట్లో 250 నుంచి 300, 350 వరకు కూడా, అంటే 70% 80% వరకు కూడా మనకు హ్యాచింగ్ పర్సంటేజ్ ఉంటుందండి. ఇప్పుడు మనకు కోడి గుడ్డు పెట్టినా కానీ పెట్టిన 10 గుడ్లు 15 గుడ్లు అన్ని పిల్లలు కావండి, కొన్ని సందర్భాల్లో మాత్రమే అవుతాయి. ఎప్పుడు అవుతాయి కొన్ని సందర్భాల్లో అంటే మనకు పిల్ల కాకపోవడానికి కారణం ఏంది అంటే మనకు పెట్ట గుడ్డుకు వచ్చినప్పుడు పుంజు ఏదైతే తొక్కుతుందో పెట్ట మీద అది ప్రాపర్గా క్రాసింగ్ కావాలండి. కొన్నిసార్లలో ఏమవుతుందంటే ఒక పుంజు పెట్టని క్రాసింగ్ చేసినప్పుడు వేరే పుంజు వచ్చి కొడుతుందండి. కొట్టినప్పుడు ఆ క్రాసింగ్ సరిగ్గా కాదు. 50% క్రాసింగ్, 60% క్రాసింగ్ అయినా గుడ్డు పెడుతుంది. కాకపోతే మొత్తము పిల్ల ఫామ్ కాదు. దాంట్లో కొన్ని అబ్నార్మల్ అంటే సగం పిల్లలు ఫామ్ అయ్యి గుడ్లోనే చనిపోయే పిల్లలు ఉంటాయి. కొన్ని ఏదైతే పుంజు పెట్ట కరెక్ట్ క్రాస్ అవుతుందో అటువంటివి మాత్రమే మనకు 100% పిల్లలు అవుతాయండి. అట్లా మనకు మన దగ్గర ఉన్నటువంటి సిస్టంలో ఇప్పుడు మాకు 70 నుంచి 80 వరకు కూడా మనకు హ్యాచింగ్ పర్సంటేజ్ వస్తుందండి. ఆ వచ్చిన పిల్లల్ని మళ్ళీ మేము బ్రూడింగ్ చేసుకుంటాము. కొంతమంది కస్టమర్లు వస్తారు, రైతులు, వాళ్ళు ఒకరోజు పిల్లలు తీసుకుపోయి సాస్తామనుకుంటారు. కొంతమంది చూస్తే మనకు బ్రూడింగ్ అయిన పిల్లలు ఇవ్వండి సార్ అంటారు. వాళ్ళకు మేము 40 డేస్ నుంచి 45 డేస్ బ్రూడింగ్ కంప్లీట్ అయ్యి వ్యాక్సినేషన్ అటువంటి పిల్లలు కూడా మనము సప్లై చేయడం జరుగుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర పెంపైనటువంటి కోళ్ళను కూడా మనకు నాటుకోడి కింద అంటే ఒక 350 నుంచి 400 రూపాయల కిలోలాగా కూడా మనము అమ్ముకోవడానికి అవకాశం ఉంటుందండి ఈ కోళ్ళని. దీంట్లో మనము డే చిక్ అమ్ముతాం మేము, తర్వాత బ్రూడింగ్ అయిపోయిన 40-45 డేస్ చిక్స్ అమ్ముతాము. తర్వాత వచ్చేసి మా దగ్గర పెద్దగైన కోళ్ళను కూడా మేము అమ్ముతామండి. ఇప్పుడు మనకు కనిపించే ఈ కోళ్ళన్నీ కూడా ఇవన్నీ బ్రీడర్స్ అండి. ఇవి మేము అమ్మమండి. దీంట్లో మనకు ఇంకా యాడ్ అవుతూ ఉంటాయి. అంటే మా దగ్గర వచ్చినటువంటి పిల్లలలో గుడ్లు పెట్టి పొదగడానికి వచ్చినటువంటి జాతి మనకు ఏర్పడుతుందండి. అది మేము ఇన్ని రోజుల అనుభవంలో ఈ 14 సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో మేము గమనిస్తాము. ఏ గుడ్డు ఏ పిల్ల పొదుగుతుంది, ఏ పిల్ల పొదగదు, ఏ కోడి పెద్దగా అయితే పొదగడానికి అవకాశం ఉంటుంది, అది మాకు అర్థమవుతుంది. అర్థమైన దాన్ని బట్టి ఆ కోళ్ళు మంచిగా ఉన్నది బ్రీడు, ఇది బ్రీడింగ్ చేస్తే మంచిగా పిల్లలు బాగా వస్తాయి అవుట్పుట్ అనుకునేవన్నీ కూడా మేము సపరేట్ చేసి మళ్ళీ మేము పెంపు చేసి మళ్ళీ వీటిల్లోనే కలపడం జరుగుతుందండి. అట్లా కలవంగా వచ్చినటువంటి ప్రొడక్షనే మనకు చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇక్కడ కనిపించేటువంటి పుంజు ఇది మాకు మెయిన్ బ్రీడర్ అండి. ఇది ఈ ఎర్ర పుంజు వచ్చేసి దీని వయసు ఇప్పుడు 11 సంవత్సరాలు అండి. ఇప్పుడు ఆ పుంజు వయసు, ఆ ఎర్ర పుంజు అక్కడికి వెళ్తున్నటువంటి పంజం పుంజు అది, దాని బ్రీడ్ పిల్లనే అది. దాని వయసు వచ్చేసి 11 సంవత్సరాలు అండి. అది మా దగ్గరే పుట్టింది. కానీ ఈ రోజు కూడా దాని బరువు సుమారుగా 5 నుంచి 6 కిలోలు ఉన్నా కానీ అది పెట్టెల మీద చాలా మంచి క్రాసింగ్ చేస్తుందండి. ఇది చాలా మంచి క్రాసింగ్ చేస్తుంది. దీని నుంచి వచ్చిన పిల్లలు చాలా ఉన్నాయి మనకు. దాని కాళ్ళు చూస్తే మనకు అర్థమవుతుంది, కాళ్ళు చాలా బలంగా దృఢంగా ఉంటాయి. ఇప్పుడు దాని వయసు 11 ఇయర్స్ అండి. ఇప్పుడు దానికి పుట్టిన పిల్లలు ఇక్కడ దీంట్లో చాలా ఉన్నాయండి. ఇది కూడా దానికి పుట్టింది, ఆ పుంజు కూడా దానికి పుట్టింది. మేము దీంట్లో కొంచెం క్వాలిటీ మంచిగా అనిపిస్తుంది అనుకునే వాటిని ఇట్లా మన దగ్గర వచ్చే సంతతిని మనం కొన్ని ఆపుకొని మళ్ళీ ప్రొడక్షన్ పెంచుకోవడం కోసం అని చెప్పి ఉపయోగించుకుంటాం జరుగుతుందండి. ఇప్పుడు దీంట్లో ఈ బ్రీడింగ్ నుంచి మనకు వచ్చినటువంటి గుడ్లు కానివ్వండి, మనం ఏదైతే ప్రొడక్షన్ వస్తుందో ఆ ప్రొడక్షన్ని మేము పెద్దగా చేసి మీట్ పర్పస్ అమ్ముతామండి.
జనరల్గా మాకు మీట్ పర్పస్ అమ్మడానికి ఛాన్స్ ఇవ్వట్లేదండి. కొత్తగా వచ్చే రైతులు, కొత్తగా ఫార్మ్స్ పెట్టాలి అనుకునే వాళ్ళు మాకు డే చిక్స్ కానివ్వండి, లేకపోతే మనకు 40-45 డేస్ బ్రూడింగ్ అయిపోయిన చిక్స్నే తీసుకెళ్తారు ఎక్కువ. మాకు పెంచి పెద్దగా చేసి అమ్ముకునే ఛాన్స్ ఈ మధ్యకాలంలో మాకు దొరకట్లేదండి.